భారతీయ సనాతన సాంప్రదాయంలో స్త్రీ కాలి మెట్టెలకు విశేష ప్రాధాన్యముంది. భారతదేశ స్త్రీలు తాళిబొట్టు, పసుపు, కుంకుమ, మెట్టెలను సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తారు. మరి అసలు పెళ్ళైన స్త్రీలు కాలికి మెట్టెలు ఎందుకు ధరిస్తారు? దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? మెట్టెలు పెట్టుకోవడంలో దాగి ఉన్న సైన్స్ ఏంటి? ఇలా మెట్టెల గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికరమైన విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన పెద్దలు ఏది ఆచరణలో పెట్టినా దాని వెనుక ఏదో అర్థం, పరమార్థం దాగి ఉంటుంది. దానిని సూక్ష్మంగా పరిశీలిస్తే తప్ప ఈ తరం వారికి అది అర్థం కాదు. నేటి తరం వారు కాలికి పెట్టుకునే మెట్టెలను ఒక ఫ్యాషన్గా భావిస్తూ కాలికి ఉన్న అన్ని వేళ్లకు పెట్టేస్తున్నారు. కానీ అది చాలా తప్పు. మెట్టెలను బొటనవేలు పక్కన ఉన్న వేలుకు మాత్రమే ధరించాలి. వివాహ సమయంలో స్త్రీకి మెట్టెలను తొడుగుతారు. ఇలా వివాహమైన స్త్రీలకు మాత్రమే మెట్టెలను ఎందుకు తొడుగుతారంటే, స్త్రీ కాలి బొటనవేలు పక్కన ఉండే వేలులో ఒక నాడి ఉంటుంది. దీనినే కామనాడి అని పిలుస్తారు. ఈ నాడి కాలి వేలు నుండి డైరెక్ట్గా మెదడుకు అనుసంధానమై ఉంటుంది. వివాహం తరువాత స్త్రీ సంసార జీవితంలో అడుగు పెడుతుంది కాబట్టి వివాహం సమయంలో ఆ నాడి ఉండే వేలుకు సన్నని వెండి తీగలను అదిమి ఉంచుతారు. దీంతో అప్పటి నుండి ఆమెలో కామనాడి ప్రేరేపితమై కామవాంఛలు కలిగి భర్తతో సంసారాన్ని సాగిస్తుంది. అందుకే స్త్రీలకు భర్త చనిపోయినప్పుడు తాళిబొట్టుతో పాటు ఆ నాడి ఉత్తేజితం అవ్వకుండా మెట్టెలను కూడా తొలగిస్తారు. అలాగే స్త్రీ గర్భకోశంలోని నరాలకు కాలి వేలుకు సంబంధం ఉంటుంది. కాలి వేలుకు అంటిపెట్టుకుని ఉండే మెట్టెల వల్ల గర్భ సంబంధమైన ఇబ్బందులు కలగవని ఆయుర్వేదం చెప్తుంది. చాలా మంది ఈ మధ్య కాలంలో స్టేటస్ కోసం కాలికి బంగారు మెట్టెలను కూడా ధరిస్తున్నారు. కానీ అది చాలా తప్పు. బంగారం లక్ష్మీ స్వరూపం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం బంగారాన్ని నడుము పై భాగంలో మాత్రమే ధరించాలి, నడుము కింద భాగాల్లో ధరించకూడదు. అలాగే బంగారంతో పోల్చుకుంటే వెండికి విద్యుత్ వాహకత ఎక్కువగా ఉంటుంది. నడుస్తున్న సమయంలో వెండితో చేసిన మెట్లు భూమిని తాకి ఆ శక్తిని కాలివేలి ద్వారా దేహానికి అందిస్తుంది. దీని ద్వారా శరీరంలోని అవయవాలు, ముఖ్యంగా గర్భాశయ వ్యవస్థ మెరుగుపడి సంతాన, ఋతు సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. అలానే స్త్రీకి వివాహం అయ్యింది అని తెలపడానికి ఆమె కాలికి ఉన్న మెట్లు ఒక చిహ్నం. ఆమె మరొకరి భార్య అని, ఆమెను తల్లిగా భావించాలని మెట్టెలు ఎదుటి వారికి సూచిస్తాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.